ఇక్కడ ఒకసారి చూస్తే కఠమండూ పాటు సిమికోట్ లో ఉన్న పన్నెండు మంది వాళ్ళని ఇప్పుడు నేపాల్ గంజ్ ఎయిర్పోర్ట్ అంటే యూపీ బార్డర్ పక్కన ఉన్న ఎయిర్పోర్ట్ కి వాళ్ళని పొద్దున తరలిస్తాం జరుగుతుంది అక్కడ నుంచి వాళ్ళు లక్నోకి వెళ్లి బై రోడ్ లక్నోకి వెళ్లి అక్కడ నుంచి కమర్షియల్ ఫ్లైట్ ద్వారా తిరిగి వస్తారు పోక్రాలో ఉన్న వారిని పది మందిని రేపు పొద్దున ప్రత్యేక విమానం ద్వారా కఠమండోకి తీసుకొస్తాం అక్కడి నుంచి మనం పెడుతున్న విమానం ద్వారా తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు ఇంకొక ఇరవై రెండు మంది పెట్టవడలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు రాత్రి రాక్సాల్ ఎక్కడైతే బీఆర్ బార్డర్ ఉందో అక్కడికి వెళ్తారు వాళ్ళు బై రోడ్ వెళ్ళి అక్కడ ఆల్రెడీ మేము డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఇమిగ్రేషన్ ఏర్పాట్లు ఉంటే కూడా అధికారులతో మాట్లాడం అది ఏపీ భవన్ అక్కడ నుంచి సబ్సిక్వెంట్ గా వాళ్ళ ట్రావెల్ కార్యాచరణ కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది మళ్ళీ రేపు పొద్దున మేము పదింటికి అందరం అసెంబ్లీ అవుతున్నాం రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ లో రేపు పదింటి నుంచి కంటిన్యూస్ గా మానిటర్ చేసి ప్రతి ఆంధ్రుడు తిరిగి వచ్చే వరకు మేము అందరం పనిచేస్తాం కేవలం విశాఖపట్నానికి కడపకే కాదు ప్రభుత్వం వాళ్ళని వాళ్ళ ఇంట్లో దించే బాధ్యత తీసుకుంటాం